హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R Agriculture & Vlogs. So నమస్తే ఫ్రెండ్స్.
Audio Jungle.
ప్రస్తుతానికి ఈ రెండు వేల ఇరవై నాలుగు యాసంగి సీజన్లో చాలామందికి వరి పొలం అనేది ఆల్మోస్ట్ ఈనిక దశలో ఉంది. ఆల్మోస్ట్ ఈనింది, కొందరిదైతే రెడ్గా కూడా మారిపోతుంది, ఆల్మోస్ట్ ఈని వంగి చిక్కుబడిపోయి ఉన్నాయి. ఇంకొందరు ఏమో ఇప్పుడే ఇప్పుడే ఈనిక దశలో ఉన్నాయి. లేట్గా వేసిన వాళ్ళే మాత్రం కొంచెం చిరుపొట్టను దాటుకొని జస్ట్ ఒక ఐదు నుంచి పది పర్సెంట్ వరి గోల బయటకు వచ్చి ఉన్నదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. సో చాలామంది ఏంటంటే మొగి పురుగుతోని చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. నేను ఆల్మోస్ట్ ఇప్పటికి దగ్గర ఒక పది ఫీల్డ్లు నేను చెక్ చేశాను. చాలామంది ఏంటంటే ఆల్రెడీ ఈనింది, ఫిఫ్టీ పర్సెంట్ ఈనిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ వరి గోల బయటకు వచ్చిన తర్వాత ఇట్లా ఊస బాగా పోతుంది బాగా పోతుంది అన్న, సో దీనికి ఎట్లాంటి మందులు కొట్టుకోవాలి, ఏం కొట్టుకోవాలని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు. అండ్ పర్సనల్ కూడా కాల్ చేసి మాట్లాడుతున్నారు. నేను ఒక నాలుగైదు ఫీల్డ్ కూడా చెక్ చేశాను. ప్రజెంట్ ప్రొద్దున నుంచి ఒక నాలుగైదు ఫీల్డ్ చెక్ చేశాను. చాలా అంటే చాలా విపరీతంగా అంటే విపరీతంగా మొగి పురుగు పోతుందండి. సో ఇందులో మీరు ఒకటి నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే నవంబరు పదిహేను నుంచి డిసెంబర్ ఫస్ట్ లోపు, నవంబర్ పదిహేను, నవంబర్ ఇరవై, ఇరవై ఐదు, ఓకేనా, ఇరవై ఎనిమిది కనుక నార్లు పోసుకున్న వాళ్ళైతే ఆల్మోస్ట్ ఈని ఇంచుమించు యాభై పర్సెంట్ కంటే ఎక్కువ వరి ఎర్రబడిపోయి ఉన్నది. సో అట్లాంటి వారు నన్ను అడిగితే ఇప్పుడు ఏ మందులు కొట్టుకోకపోవడం బెటర్. ఓకేనా ఫ్రెండ్స్. చాలామందికి ఎవరికి మొగి పురుగు ఎక్కువ అటాక్ అవుతుందంటే డిసెంబర్ పదిహేను పది నుంచి డిసెంబర్ ఇరవై వరకు చాలా లేట్గా నార్లు పోసుకున్నారు. డిసెంబర్ పది, పన్నెండు, పదిహేను ఈ టైంలో నార్లు పోసుకున్న వారు మాత్రం ఖచ్చితంగా అలర్ట్గా ఉండండి. ఈ మధ్యలో ఈ ఈ కాలం మధ్యలో ఈ కాలం మధ్యలో నార్లు పోసుకున్న వారి పొలాలలో మాత్రం విపరీతంగా మొగి పురుగు అటాక్ అవుతుంది. సో నేను మా ఏరియాలో నేను గమనించాను. సో మీ ఏరియాలో అంటే ఇప్పుడు మీ వాళ్ళు మీ ఏరియాలో మీ పక్క వారు కానీ, అంటే మీ పొలం పక్కన వారు కానీ, ఇంకా చుట్టుపక్కల వారు ఒక వారం నుంచి పది రోజుల గ్యాప్లో నార్లు పోసుకున్న వాళ్ళ పొలాలు మీరు గమనించండి. ఒకవేళ మీరు లేటుగా కనుక పోసుకున్నట్లయితే వాళ్ళ పొలాలు గమనించి వాళ్ళ పొలాలలో మొగి పురుగు అనేది ఏ విధంగా అటాక్ అవుతుంది, సో మీది ఏ స్టేజ్లో ఉంది, మీ దాంట్లో కూడా అటాక్ అయ్యే ఛాన్స్ ఉన్నదా అన్న పాయింట్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా. వాళ్ళ దాంట్లో ఒకవేళ మొగి పురుగు మీకంటే కొంచెం ఒక వారం రోజుల ముందు వేశారు అంటే ఖచ్చితంగా ఒక వారం నుంచి పది రోజుల తర్వాత మీ పొలం ఏ స్టేజ్లో ఉంటుంది అని గమనించుకొని వాళ్ళ పొలాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ముందస్తు జాగ్రత్తగా మాత్రం ఖచ్చితంగా మొగి పురుగు మందులు కొట్టుకోండి. నేను చాలా చోట్ల చూసి గమనించి చెప్తున్నాను. సో ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది ఉన్నారు, అన్న మాది ఇప్పుడిప్పుడే ఈనుతుంది, జస్ట్ ఒక పది పర్సెంట్ ఈనింది, అక్కడక్కడ గోళలు వెళ్తున్నాయి, బిర్రు పొట్టకుంది, ఇంకొక వారం రోజుల వరకు బయటకు వెళ్ళే ఛాన్స్ ఉంది అనుకున్నా కానీ నిజానికి చెప్పాలంటే ఈ టైంలో కూడా మందు కొట్టినా కానీ అంత పెద్దగా ఉపయోగం ఉండదండి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఒకవేళ ఎవరిదైనా బిర్రు పొట్టకుండి ఓకేనా? ఒకవేళ బిర్రు పొట్టకుండి లేదు ఒక ఫైవ్ పర్సెంట్ ఈనింది అనుకోండి, ఎవరు కూడా రికమెండ్ చేయరు. బట్ నేను ముందస్తు జాగ్రత్త కోసం ఒక నాలుగు ఐదు మందులు మీకు నాలుగు ఐదు రకాలుగా ఒక నాలుగు ఐదు రకాల మందులు చెప్తానండి. ఈ మందులు వాడుకొని కొంతలో కొంత అంటే మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ఏ ఊసపోకుండా ఉంటుంది అని నేను ఖచ్చితంగా గ్యారంటీ చెప్పలేను. కాకపోతే ముందస్తుగా కొంచెం అంత స్ప్రే చేసుకున్నట్లయితే కొంచెం ఎంతనో కొంత ఒక ఇరవై పర్సెంట్ అయినా ఆగే ఛాన్స్ ఉందండి. ఎందుకంటే మొగి పురుగు చాలా అటాక్ అవుతుంది. ఒక్కొక్కరి పొలాలు నేను చూశాను, ఇంచుమించు ట్వంటీ పర్సెంట్ ఎకరానికి ట్వంటీ పర్సెంట్ పోతుందండి. సో నేను దాన్ని ఉద్దేశించుకొని ఎమర్జెన్సీగా వీడియో చేద్దాము అన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఇంకా కొందరు బాగా లేట్గా వేసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఏ బాగానే ఉంది పొలం చూడడానికి బాగానే ఉంది ఏం అవసరం లేదు అని ఊరుకోకుండా ఖచ్చితంగా మొగి పురుగుకు సంబంధించిన మందులు కొట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, నెగ్లెక్ట్ చేయకండి. ఖచ్చితంగా ముందు మందులు కొట్టుకొని ముందస్తు జాగ్రత్తగా మాత్రం మీ పంట పొలాన్ని మాత్రం ఖచ్చితంగా కాపాడుకోండి. ఒక నేను నాలుగు ఐదు రకాల మందులు చెప్తాను, ఖచ్చితంగా ఇవే వాడండి. ఎందుకంటే మనకు ఈ టైంలో కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ చిరుపొట్ట దశలోనే కొట్టుకోవాల్సి ఉంటుంది. నలభై నలభై ఐదు రోజు స్టేజ్లో కొట్టుకున్న దాని పనితనం ఉంటుంది. సో ఇప్పుడు ఆల్రెడీ బిర్రు పొట్టలతో ఉన్నాయి, వరి గోల కూడా బయటకు వచ్చి ఉన్నది. ఇప్పుడు నా వెనుక ఉన్న పొలంలో కూడా ఆల్మోస్ట్ చాలా కంకులు బయటకు వచ్చాయి. కాబట్టి ఇట్లాంటి వాటిలో ఏం చేయాలంటే మీరు సిస్టమిక్ యాక్షన్ ద్వారా పనిచేసే మందులు మాత్రమే స్ప్రే చేసుకోవాలి. సిస్టమిక్ యాక్షన్ ద్వారా పనిచేసే మందులు స్ప్రే చేసుకుంటేనే మనకు సిస్టమిక్ యాక్షన్ అనేది మనం స్ప్రే చేసిన మందు టోటల్గా మొక్క ఈ చివర నుంచి వేరు వరకు పూర్తిగా వ్యాపించి పురుగు ఎక్కడ ఉన్నా సరే ఆ పురుగు ఆ మందుకు అట్రాక్ట్ అయ్యి దాన్ని తినడం వలనో లేదంటే దాన్ని తాకడం వలనో మందు స్ప్రే చేసిన ఆకులు తినడం వలన ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఖచ్చితంగా చనిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ టైంలో కాంటాక్ట్ మోడ్ ఆఫ్ యాక్షన్ ద్వారా పనిచేసే మందులు కాకుండా ఖచ్చితంగా సిస్టమిక్ యాక్షన్ ద్వారా పనిచేసే మందులు మాత్రమే కొట్టుకోండి. ఇది ఒకటి పాయింట్ మెయిన్ దృష్టిలో పెట్టుకోండి. అంతేకాకుండా ఈ టైంలో మళ్ళీ ఇంకొకటి ఏం చేయాలంటే వందకు వంద శాతం స్ప్రెడ్డర్ మాత్రం ఖచ్చితంగా వాడండి. నేను ప్రతి వీడియోలో దాదాపుగా చెప్తా ఉంటాను. ఈ స్ప్రెడ్డర్ అనేది ఏం చేస్తుంది అంటే ఆల్మోస్ట్ మీరు మందు స్ప్రే చేసినప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పనిచేసింది అనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ పనిచేసిన మందు మనకు స్ప్రెడ్డర్ వాడడం వల్ల మొత్తం మొక్క అంతా టోటల్గా వ్యాపింపజేస్తుంది, వేర్ల వరకు మొత్తం వ్యాపింపజేస్తుంది అనమాట. స్ప్రెడ్డింగ్ చేస్తుంది అనమాట. మొత్తం స్ప్రెడ్డింగ్ గాను తొందరగా వెట్టింగ్ అంటే తొందరగా మొక్క లాక్కోవడంలో చాలా అంటే చాలా దోహదం చేస్తుంది అండి స్ప్రెడ్డర్ వాడడం వల్ల. సో ఈ రెండు వాడుకొని ఖచ్చితంగా కొంతవరకు మీకు ప్రయోజనం ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను తొందరగా వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలా డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి ఆ వీడియో చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఇప్పుడు ఈ పురుగు అనేది మొత్తం మొగి లోపల ఉంటుంది. ఓకేనా? మువ్వ అంటాం కదా, మువ్వ లోపల ఉంటుంది. మీరు కాంటాక్ట్ ఫంగిసైడ్ వాడడం వల్ల అది కాంటాక్ట్ కాక పురుగు అంత సుఫిషియెంట్గా చనిపోదు. సిస్టమిక్ వాడడం వల్ల మీరు లోపల ఉన్న పురుగు కూడా సిస్టమిక్ ద్వారా అంటే కణకణానికి ట్రాన్స్మిటర్ యాక్షన్ ద్వారా పనిచేసి టోటల్గా మీకు పురుగు ఎక్కడ ఉన్నా కానీ చనిపోయడానికి దోహదం చేస్తుంది అనమాట. దీంట్లో స్ప్రెడ్డర్ వాడడం వల్ల ఇంకా చాలా ఎఫెక్ట్గా పనిచేస్తుంది. సో కాబట్టి ఇట్లాంటి మందులు నేను చెప్పే ఈ మందులు విత్ స్ప్రెడ్డర్ ఖచ్చితంగా వాడుకొని ఎంతో కొంత మీరు ఉపయోగం పొందాలని చెప్పేసి నేను చెప్తున్నానండి. సో ఆ మందులు ఏంటో ఒకసారి చూసుకుందాం మనం.
సో ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన మందులే కొట్టుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇవే మందులు కొట్టుకోండి, కొంతవరకైనా మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. సో దాంట్లో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బేయర్ కంపెనీలో ఫేమ్ అని చెప్తుంది, ఫేమ్ అని దొరుకుతుంది. దాంట్లో flubendiamide thirty nine point three five S C ఫార్ములేషన్లో ఉంటుందండి. అది కానీ ఇంకొకటి వచ్చేసి టాటాలో టకుమి అన్న పేరుతో దొరుకుతుంది. ఒకటే దీంట్లో ట్వంటీ పర్సెంట్ ఫ్లూబెండమైడ్ ఉంటే బేయర్లో ఫేమ్లో వచ్చేసి thirty nine point three five పర్సెంటేజ్లో ఉంటుంది. ఓకే, ఈ ఫ్లూబెండమైడ్తో పాటు ఖచ్చితంగా లాంబ్డా సైహాలత్రిన్ కానీ లేదంటే acephate acephate seventy five S P కానీ ఈ రెండిట్లలో ఏదైనా ఒక కాంబినేషన్ కంపల్సరీ కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఈ రెండు అద్భుతంగా పనిచేస్తాయి. దీనికి తోడుగా స్ప్రెడర్ కలుపుకుంటారు కాబట్టి మీరు స్ప్రే చేసిన వెంటనే వేర్ల వరకు వ్యాపింపజేస్తాయి అన్నమాట. మనం మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ టైంలో కొట్టుకునే మందులు కూడా త్వరితగతిన పనిచేసే విధంగా ఉండాలి. మనకు త్వరితగతిన అంటే మనం ఈరోజు స్ప్రే చేస్తే నాలుగు రోజుల తర్వాత దాని పనితనం స్టార్ట్ అయ్యి పది రోజుల వరకు దాని పనితనం ఉండేటట్టు కాదు. మనం స్ప్రే చేసామా within twenty four to thirty six hours మందు అనేది యాక్టివేట్ అయిపోయి ఆ పురుగుల మీద ప్రభావం చూపించాలి. సో అట్లాంటి మందులు కొట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒక కాంబినేషన్ అది అండి. ఇంకొక కాంబినేషన్ వచ్చేసి ఇండోఫిల్ కంపెనీలో అలెక్టో అన్న పేరుతో దొరుకుతుంది. అది ఎకరానికి వచ్చేసి థర్టీ ఫైవ్ ఎంఎల్ చొప్పున వాడుకోండి. దీని కాంబినేషన్లో కూడా లాంబ్డా సైహాలిత్రిన్ కానీ లేదంటే యాసిపేట్ కానీ ఖచ్చితంగా కలుపుకొని స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. అంతేకాకుండా బేయర్ కంపెనీలో వయాగో, ఓకేనా ఫ్రెండ్స్, దాంట్లో టెట్రానిలిప్రోల్ ఎయిటీన్ పాయింట్ ఎయిటీన్ ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుందండి. ఇది కూడా సిస్టమిక్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. అండ్ దీంతో పాటు అసిపేట్ కానీ లాంబ్డా సైహాలిత్రిన్, లాంబ్డా అనేది మంచి కంపెనీ మందు తీసుకోండి. లాంబ్డా సైహాలిత్రిన్ ఖచ్చితంగా తీసుకొని వాడండి, హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది కాకుండా ఇంకొకటి మనకు సింజెంటా కంపెనీలో ఇన్స్పియో ఇన్స్పియో అన్న పేరుతోని మార్కెట్లో ఈ మధ్యలో కొత్తగా వచ్చింది. దాంట్లో isocycloseram eighteen point one percent W W కాన్సన్ట్రేషన్లో ఉంటుందండి. ఇదైనా సరే దీంతో పాటు ఇది ఒక్కటే ఒక్కటే అంటే మనకి ఈ స్టేజ్లో సింగిల్గా స్ప్రే చేసే బదులు డబుల్ మోడ్ ఆఫ్ యాక్షన్లో మనం స్ప్రే చేసుకుంటే the best అన్నమాట. సో దీంతో పాటు యాసిపేట్ కానీ లాంబ్డా సైహాలిత్రిన్, ఇప్పుడు లాంబ్డా సైహాలిత్రిన్ అనేది మీరు ఎకరానికి ఎంత డోసు వాడతారో దాంట్లో తగ్గించి సగం సగం వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి కొంచెం ఖర్చుతో కూడుకున్న మందులు అన్నమాట. ఒకవేళ మీకు ఏ ఇవి ఏవి దొరకలేవు, ఏవి దొరకకపోతే ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ కా ఎస్సీ ఫార్ములేషన్లో దొరుకుతుంది. ఫిప్రోనిల్ అంటే మనకు బేయర్ కంపెనీలో రీజెంట్ అనే పేరుతోని, అండ్ టాటా కంపెనీలో సోనిక్ ఫ్లో అనే పేరుతోని, అండ్ ధనుకాలో ఫ్యాక్స్, ఇఫ్కోలో షింజెన్, అదామా కంపెనీలో అగాడి అన్న పేర్లతో దొరుకుతుంది. ఫిప్రోనిల్ చాలా అంటే చాలా, ఇది చాలామంది ఎవరు వాడట్లేదండి. చాలా సూపర్గా పనిచేస్తుంది, త్వరితగతిన చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనం ఫిప్రోనిల్ స్ప్రే చేసిన ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల లోపే మన పురుగు మీద దాని ప్రభావం చూపించడం స్టార్ట్ చేస్తుందండి. సో ఓకేనా, సో ఖచ్చితంగా దీనికి తోడుగా ఫిప్రోనిల్ తోడుగా ఖచ్చితంగా అసిపేట్ వాడండి. అసిపేట్ లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున అండ్ ఫిప్రోనిల్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున పర్ ఎకరా వాడండి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ కాంబినేషన్లో మీరు మందు వాడుకొని కొంతవరకు ఈనిన పొలం నుండి కూడా మీరు కొంతవరకు రక్షించుకోవచ్చు. నేను చెప్తున్నాను కదా, దీంతో పాటు ఖచ్చితంగా స్ప్రెడర్ వాడండి. స్ప్రెడర్ వాడడం వల్ల దాని రిజల్ట్ అనేది రెట్టింపు అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రెట్టింపు వేగంతో పనిచేసి పురుగుని ఖచ్చితంగా చంపడంలో దోహదం పరుస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇట్లాంటి మందులు వాడుకొని మాత్రం మీరు ఖచ్చితంగా మీ పొలాన్ని కాపాడుకోండి, నెగ్లెక్ట్ చేయొద్దు. చాలా అంటే చాలా మొగి పురుగు అటాక్ అవుతుంది. ఇప్పుడు మీకు పొలాన్ని చూడడానికి చాలా బాగుంటుంది, బట్ కాకపోతే కరెక్ట్ టైంలో దెబ్బతీస్తుంది. సో ఇప్పటివరకు చేసింది ఒక ఎత్తు, ఇప్పుడు చేసేది ఒక ఎత్తు. కష్టం అనకుండా మీ పొలాన్ని మీరు ఖచ్చితంగా కాపాడుకుంటారు అన్న ఉద్దేశంతో నేను వీడియో చేశాను. సో ఖచ్చితంగా మీకు ఎప్పటికప్పుడు మీకు సేవలు అందిస్తూ ఉంటాను. So signing off, this is Govardhan Reddy. ఈ వీడియో ఇదేనండి. జై జవాన్, జై కిసాన్. Bye friends.